జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో గత మూడు రోజులుగా జరుగుతున్న బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు ఉదయం నిత్య హోమము, సాయంత్రం డోలోత్సవం, వేద పండితుల వేద పఠన, చిన్నారి నృత్య ప్రదర్శన కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ప్రముఖ వేద పండితులు నంబి వేణుగోపాల్ ఆచార్య కౌశిక మరియు సామాజిక కార్యకర్త తటావు రామచంద్ర మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
లక్ష్మీ ప్రచోదయాత్. దామోదరాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నః కృష్ణ ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే కృష్ణపత్న్యై చ ధీమహి
రుక్మిణీ ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే కృష్ణ ఇష్టశక్త్యై.
ఆదిత్యవర్ణం తమసస్తు బాలే సర్వాణి రూపాణి విచిత్య ధీరః ఆన్యః పద్మాయనాయ విద్యతే. వారికి పండిత సాధుతో సన్మానాన్ని అందజేస్తున్నారు. గోవిందా వేణుగోపాల్ గోవిందా. స్వామి యొక్క గొప్పదనాన్ని, స్వామి యొక్క కీర్తిని పాడినటువంటి సంగీత బృందానికి కూడా స్వామి యొక్క శేష వస్త్రాలని శ్రీ శఠారిని సమర్ప వారిని ప్రోత్సాహించు.
అనుగ్రహానికి పాత్రులై ఉన్నారు కనుకే ఈ ప్రాంగణంలో వచ్చి స్వామి దర్శించుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.
సుసామిధ్యాయ సోమిషే ఘృతం తీవ్రం జోహోతన అగ్నయే జాతవేదసే తన్వా సమిద్భిరంగిరా ఘృతేన వర్ధయామసి బృహత్సోచాయ విష్యా ఉపత్వాగ్నే దివే దివే దోషావస్తయం నమోహరం ఏనాసి రాజంతమధ్వరాణాం గోపామృతస్య దేవీం వర్ధమానస్వేదమే సనద్విదేవా సోనవేగ్నే గోపాయనో భవ సదస్వాన స్వస్తయే అగ్నే త్వం నో అంతామృతప్రాతాం శివో భవావరోధ్యః.
రోజున వేద ఘోష వింటే చాలు మన
విచక్రమే విష్ణుర్విచక్రమే విచక్రమే విష్ణుర్ విష్ణుర్విచక్రమే త్రేధా త్రేధా విచక్రమే విష్ణుర్ విష్ణుర్విచక్రమే త్రేధా విచక్రమే త్రేధా త్రేధా విచక్రమే విచక్రమే.
వారి గొప్పనైనటువంటి గాత్రంతో స్వామికి ఆ సామవేద శ్రవణాన్ని జరుపుతారు. మనమంతా కూడా శ్రవణం చేద్దాం.
భద్రాహి.
ఓం స్వస్తి అథర్వవేదే శౌనక శాఖామవధారయ. శౌనక శాఖ అథర్వవేదమని మనకి వైద్యంలో సంబంధితమైన వేదం నుంచే పూర్వీకులు తీసుకొని ఆ వేదం నుంచే వేదం అథర్వ వేదాన్ని సప్రమాణంగా తీసుకొని ఇవాళ ఎన్నో వైద్యశాలలు వైద్యాలకి రావడం ఎంతో భాగ్యధనం. స్వామి సన్నిధిలో అథర్వ వేద పఠనాన్ని జరుపు.